చె సోదరు మీ అందరికి ఇస్తున్నా అధికార అడ్డం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని లక్షల కోట్లు తోసుకొని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది అవినీతిని బయటకు తీసుకొచ్చి జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది తిన్న సొమ్మును కక్కిచ్చి ప్రజాధనాన్ని లూటు చేసిన వ్యక్తులకు చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఆ డబ్బును కూడా మళ్ళా స్వాధీనం చేసుకొని పేదలకు పంచాల్సిన అవసరం ఉంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నా మీ అందరికీ గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన మీ బిడ్డగా ఈ రోజు చెప్తున్నా తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిన్ను అత్యధిక మెజారిటీతో చూపియ్యాలి మంత్ర నేను మంత్రి అయితే బీఆర్ఎస్ అందరూ చెల్లిపోతాం పోరా రోజు బీఆర్ఎస్ అంటారు దేవుడా దేవుడా రాజగోపాల్ రెడ్డి హోంమంత్రి అంటూ రాజగోపాల్ రెడ్డి ఓం రావద్దని మొక్కుంటున్నాడు ఒకవేళ వాళ్ళ టైం బాగాలేక ఓం మంత్రి అయితే ఒక్కరు కూడా ఉండడు బిఆర్ఎస్ బయట ఉంటదా ఒక్కొక్క చూసి బొక్క చేస్తే ఉంటాను నేను చెప్తున్నా సోదరు లేరా నేనేం కావాలనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది మనం క్రమశిక్షణ గల కార్యకర్తలుగా అధిష్టానం ఇచ్చిన టికెట్ ఇచ్చిన మన ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలి మీ అందరి ఆశీస్సులు అభిమానం ప్రేమ మీ అన్నదమ్ము సామెలు సానలు మాకు తోడండి మీకు హుషారు చాలా అంశాలు ఉండండి నేను ఏందో అనుకున్నా కానీ టికెట్ రాకముందు కూడా ఇంత విషయాలు టికెట్ వచ్చి గెలిచినాక మొత్తం మనిషి గాలినే ఉండడు మామూలు లేదు ఎక్కడికి ఆదర్టీశారు ఎక్కడి చెత్త ఏంటి వాళ్ళు పది మంది వచ్చినా నేను ఏం చేయలేరు ఫీచు అయితే దంతులే దంతుడు పొల్లు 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 ఉపన్యాసాలు అయితే గట్టికిస్తున్నా ఎక్కడ చూసినా మీడియాలో మనం మునుగోళ్ళ మన మీటింగ్ పెడితే వచ్చిండు నాకంటే ఎక్కడ దంతిపెట్టు దంతులే దంతుడు నలభై నలభై నిమిషాలు మాట్లాడి మా మునుగోడు మీటింగ్ లో ఎక్కడ పోయినా ఈరోజు మందస్వామి అంటే మొత్తం ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ అయిపోయింది రోజు రోజు అవునా సామెలు ఉన్నాడు నేనున్న కిరణ్ కిరణ్ ఉన్నాడు తమ్ముడు ఉన్నాడు మన అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు రేవంత్ రెడ్డి ఉన్నాడు పంచపాండవులాగా ఐదుగురం ఉన్నాం చాలా నేను మీకు మాటిస్తున్నా ఈ బిడ్డగా ఈ ప్రాంతం బిడ్డగా చెప్తున్నా ఈ ప్రాంతంలో ఉన్న పేదవాళ్లకు అండగా ఉంటా ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి ప్రతి గ్రామంలో ఎట్ల రాదో నీళ్ళు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది మీ రైతులను కాపాడే బాధ్యత నాది ఈ ప్రాంత సమస్యను పట్టించుకోని విగ్రహం పెట్టించు నేను జగ్జీవన్ రావు విగ్రహం పెట్టించిన నేను ఎంపీ నేను చెప్తున్నా సోదరులారా ఈ ప్రాంతాన్ని మోత్కూర్ ప్రాంతాన్ని భోనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో తుంగతుర్త నియోజకవర్గాన్ని కంటికి రేఖపడా కాపాడుకుంటాం పేదోళ్ళందరినీ కడుపులో పెట్టుకోవాలి ప్రాంతాన్ని అభివృద్ధి అంటే మీ మాటలు చెప్పాం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్పకుండా పేదవాళ్ళకు అండగా ఉంటది ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకు కానీ రైతాంగానికి కానీ పేదలకు కానీ అన్ని రకాలుగా ఆదుకునే బాధ్యత నాది నేనుంట మీ అమ్మడి నేను చెప్తున్నా ఈ రోజు చెప్తున్నా మోత్కూర్ సెంటర్ లా మీరు కిరణ్ కుమార్ రెడ్డికి ఓటేసినంటే కోమటి రెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఓటేసినట్టే లెక్క అవునా కదా అవునా కదా అందరూ అంటున్నట్టు అవతల పార్టీ బీజేపీకి ఇట్లా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాడు ఆయనకు టికెట్ రాలేదని రాలేదా భార్యకు టికెట్ రాలేదని చెప్పి అంట నేను భార్యకు టికెట్ అడగలే నేనేం అడగలే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరికి ఇస్తే క్రమశిక్షణ గల కార్యకర్తగా వాళ్ళ గెలుపు కృషి చేస్తా అని చెప్పిన నేను ఈరోజు చెప్తున్నా నన్ను పార్లమెంట్ ఇన్ఛార్జ్ గా వేస్తే రేవంత్ రెడ్డి గారు మా ఇంటికి వచ్చింది వచ్చిందా వచ్చిందా అన్నా నువ్వు